ఎన్నికల ముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటూ VHPS, MRPS అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడించారు. తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించి తహసీల్దార్ సరితకు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా VHPS Siddipet నియోజకవర్గ ఇన్ఛార్జ్ అశోక్ మాట్లాడుతూ ఎన్నికల సమయంలో వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు, గీత, చేనేత, బీడీ కార్మికులకు పెన్షన్ రెట్టింపు చేసి ఇస్తానని హామీ ఇచ్చి నేడు మాట తప్పారని అన్నారు. ఎన్నికల్లో చేయూత, దివ్యాంగుల ఓట్లను వాడుకొని గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి వెంటనే పెంచుతానని చెప్పిన పెన్షన్లను పెంచి అందివ్వాలని, లేని పక్షంలో నిరసనలు మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో పలువురు పెన్షన్దారులు పాల్గొన్నారు.
మన సిద్దిపేట జిల్లా నంగునూరు మండలంలో ఎంఆర్ఓ ఆఫీస్ ముట్టడి చేయడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి గారు అసలు వికలాంగులు అంటే చేతగాని వాళ్ళు మొత్తం ఏం చేయలేరు, మీ దాకా రాలేదు అనుకోకండి. మాకు MRPS, MSPS, VHPS అందరం కలిసి ఉన్నాం మేము. ఈరోజు మాకు ఎంత బాధాకరం అంటే మేము చాలా బాధ వ్యక్తం చేస్తున్నాము. ఎందుకంటే ఈరోజు మా గురించి ఒక అసెంబ్లీలో ఏ ఒక్క నాదుడు మాట్లాడిన నాదుడు లేడు. ఈరోజు ఒక కుల సంఘం అయినటువంటి MRPS సంఘం మా పక్షాన నిలబడ్డందుకు మేము ఎంతగానో గర్విస్తున్నాము. ఇంకొకటి, మా పక్షాన మీరు మా ఓట్ బ్యాంక్ మీరు వినియోగించుకొని మీరు గద్దెనెక్కి మీరు మమ్మల్ని గుర్తించకపోవడం చాలా బాధాకరం. దయచేసి ఈ దసరా కానుకగా మా పెన్షన్స్ వెంటనే పెంచాలని, లేకపోతే మా మందకృష్ణ అన్న గారి మా నాయకత్వంలో ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి VHPS తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము.